హాయ్ ఫ్రెండ్స్, ప్లాట్లపై ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ రావాలని ఆశిస్తుంటారు. అటువంటి వెంచరే Smart City CSR venture. ఈ వెంచర్ 100 ఎకరాలతో ప్రారంభమై ప్రజెంట్ 40 ఎకరాలు ఎక్స్టెన్షన్ అయింది. ఈ వీడియోను చూసే ముందు ఛానల్ను ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇది మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇది 2018లో లాంచ్ అయిన 100 ఎకరాల మెగా వెంచరు. DTCP RERA approved కలిగిన వెంచరు. ఇందులో 100 కుటుంబాలు కూడా ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. ఇది వరంగల్ హైదరాబాద్ హైవే మీద ఉంటుంది. నిడిగొండ అనే గ్రామం, జనగామ జిల్లా, తెలంగాణ రాష్ట్రము. ఈ DTCP norms ప్రకారం CC రోడ్లు, taps, greenery, under drainage, water tank తదితర డెవలప్మెంట్స్ కూడా చేశారు. ఇక్కడ నుండి జనగామ కలెక్టరేట్, సూర్యాపేట హైవే 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. బస్ స్టాండ్ 6 కిలోమీటర్లు, రైల్వే స్టేషను 7 కిలోమీటర్లు. ఈ 140 ఎకరాల మెగా వెంచర్ పక్కనే మెడికల్ కాలేజీ, బీఈడి కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఉన్నాయి. ఇక్కడ నుండి టెక్స్టైల్ పార్క్ కూడా దగ్గర. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి మరో అద్భుత అవకాశం. 100 ఎకరాల పాత వెంచర్ను ఆనుకొని 40 ఎకరాలు వచ్చేసి
గజం 10,000. వివరాల కోసం కాల్ చేయగలరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. సపోర్ట్ చేసే మీ అందరికీ ధన్యవాదాలు.